నీ వల్ల నా ఉద్యోగం పోయింది.
సంతోషం. ఇంతకీ నా సంగతి ఏం చేసావు?
నక్షత్రకుల్లా తగులుకున్నావేంట్రా, వదలవా?
నాకెవరన్నా సెట్ చేయి వదిలేస్తా.
సరే పదా.
ఎక్కడికి?
ఫుకెట్కి.
ఫూకెటా?
ఏ నీకు తెలుసా?
హిందీలో ఫూకెట్ అంటే ఫ్రీ అని తెలుసు. ఇంతకీ ఫూకెట్లో ఫ్రీగా ఏం దొరుకుతుంది?
ఎయిట్
ఎయిట్సా?
నో రైట్స్. పద రైడ్కి. దిగు.
ఇదే మీ ఇల్లా?
చచ్చా కాదు.
ఓ అమ్మాయిల బ్రోకర్దా?
లుక్, తిన్నామా పడుకున్నామా తెల్లారిందా వెళ్ళిపోయామా అన్నట్టుండాలి.
ఓ ఓ ఏంటి ఎవరిని సెట్ చేయలేకపోతున్నానా? నువ్వే కమిట్ అయిపోతున్నావా? నేను కన్నె బ్రహ్మచారిని.
ఓహో, నీ కన్నరికం గురించి బ్యాంకాక్లో హోర్డింగ్లు పెట్టారు కదా. ఇదిగో, ఈ రాత్రికే మనం ఇక్కడ ఉంటున్నాం. పొద్దునే మా కజిన్ వచ్చేలోపు వెళ్ళిపోవాలి.
కజినా? వర్జినేనా?
What?
అదే మొబైల్ వర్జినా అని అడుగుతున్నాను.
హే పోరా.
Hi Meenakshi,
Hi Mahi.
how are you? After very long time.
I'm fine.
You are my best friend. అందుకే నా పెళ్ళని తెలుసుకుని 3 రోజుల ముందే వచ్చావు.
పెళ్ళా?
ఎవరి ఫాదర్?
మీ బిడ్డలకి.
వాడి మాటలేం పట్టించుకోకు, వాడు ఒత్తి వెధవా. నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యిరా.
Okay bye.
Bye. ఏంట్రా పెళ్ళని చెప్పగానే తీగ తెగినట్టుంది.
లేదు, లాటరీ తగిలినట్టుంది. ఇలాంటి పెళ్లి పెటాకు లేని పిల్లని ట్రై చేస్తే రిస్కు. అదే ఆల్రెడీ పెళ్లి ఫిక్స్ అయిందని ట్రై చేసుకున్నావు అనుకో, సుఖం, సంతోషం,
కామాంధుడా, కళ్ళు పోతాయిరా.
సంతోషం,
అయ్యో, అది అమాయకురాలురా.
మరీ సంతోషం. అయినా అమాయకురాలు కాకుండా బాలింతరాలకో బలవంతరాలకో లైన్ వేయడానికి నేనేమైనా ఎదవనా?
ఇక్కడి నుంచి వెళ్తావా లేదా?
సంతోషం నడిపించునావా.
మీనాక్షి, నువ్వు నా పెళ్ళికని రాలేదా?
నీ పెళ్లికనే బయలుదేరాను, మధ్యలో శనిగడ్లో వీడికి దొరికిపోయాను.
నీ ఫ్రెండ్ అంటే నాకు గెస్టే.
గెస్ట్ కాదు, వీడో పెద్ద గోస్ట్. అమ్మాయిల పిచ్చోడే. తినే పళ్ళలో కూడా సీతాపళ్ళం, కమలాపళ్ళం అని లేడీస్ పేర్లున్నవే తింటాడు. ఓ అలా చూడు.
సో నువ్వు అతన్ని ప్రేమిస్తున్నావు.
చిచి,
అయితే వాడే నిన్ను ప్రేమిస్తున్నాడు.
అలాంటిదే లేదే.
రేపే ఎవరు ఎవరిని ప్రేమిస్తున్నారో నేనే తేల్చేస్తా.
చిట్టి గువ్వా చిట్టి గువ్వా చిందులేసే చిన్ని బువ్వా రావే నువ్వే నా రావే నువ్వే నా లోకం.